కొన్ని కొన్ని విషయాలు నేనొక్కనే విని నవ్వితే బాగుండదు, మీరు కూడా నవ్వాలి. విరాట్ కోహ్లీ కూడా ఈ వీడియో ఎవరో ఒకరు పంపిస్తారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
MSK ప్రసాద్ గారు ఒక తెలుగు ఆణిముత్యం. గొప్ప గొప్ప క్రికెటర్లను తయారు చేయాలని ఆయన తపన అంతా ఇంత కాదు. భారతదేశానికి గర్వించదగ్గ క్రికెటర్లను తయారు చేద్దామని ఆయన మనసులో ఉంది. ఆయన 98 2000 మధ్యలో భారతదేశానికే ఆయన వికెట్ కీపర్గా వెలుగొందారు. ఆయన కళ్ళు చాలా షార్ప్గా ఉంటాయని, ప్రతి బాలు గమనిస్తుంటారని, బౌలర్ చేతిలో బాల్ ఉండగానే తను ఎటువైపు బాల్ వస్తుందో చెప్పగలని ప్రసాద్ గారికి ప్రతీక. ప్రతి బౌలర్ కూడా బ్యాట్స్మెన్కి అనుగుణంగా ప్రసాద్ గారిని అడిగి బాల్ వేసేవాడు. చీఫ్ సెలెక్టర్గా 2016లో ఉన్నప్పుడు ధోని గారిని ఒక మ్యాచ్లో మరి ఆయనకి దెబ్బ తగిలి పక్కన పెట్టినప్పుడు మార్నింగ్ 3 o'clock 4 o'clock వారి ధోనిని మాట్లాడదామని వెళ్తే ఆయన స్విమ్మింగ్ చేస్తున్నారట. ఏంటి అప్పుడే స్విమ్మింగ్ చేస్తున్నావు, నువ్వు రెస్ట్ తీసుకోవాలని చెప్తే, అదేంటి నేను పాకిస్తాన్ మీద మ్యాచ్ ఉంది కదా, నేను ఆడాలి కదా అంటే అప్పటికప్పుడు ప్రసాద్ గారు ఆశ్చర్యపోయి వారిని టీంలో ఆడిచ్చారు కూడా. విరాట్ కోహ్లీ గారు ఇంత రాటు తేలటానికి కారణం, స్వేచ్ఛగా ఆడటానికి కారణం, నిర్ణయాలు తీసుకోవడానికి కారణం కూడా MSK ప్రసాద్ గారు.
ఒక చిన్న ప్రశ్న అండి, ఈ రోగానికి మందే లేదా? విరాట్ కోహ్లీ రాటుదేలడానికి, క్రికెట్ బాగా ఆడడానికి MSK ప్రసాద్కి ఏంటి అండి సంబంధం? పోనీ ఈ విధంగా అడిగితే బాగుంటుందేమో, MSK ప్రసాద్కి సాంబశివరావు గారికి ఏమిటండి సంబంధం?